ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగబద్ధంగా రాజకీయ నాయకులను ఎన్నుకొని ప్రజలు ప్రజా వ్యతిరేక పరిపాలన కాకుండా ప్రజలకు అనుకూలమైన పరిపాలన కావాలా, మంచి పార్టీని ఎన్నుకొని నాయకులు మంచి పరిపాలన అందియాలని ప్రజలు ఎంతో ఆశతో ఎన్నికల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళు పెట్టుబడులే ఒక ధ్యేయంగా పెట్టి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ఒక్కసారి అవకాశం అని చెప్పి ఒక 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఒక 5 సంవత్సరాలు అధికార పక్షంలో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏలుతూ ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే రాజరికం అనుకుంటా ఉన్నారు. ఒక 30-40 సంవత్సరాలు మేమే ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉండాలా, మా పార్టీలోనే ఉండాలని చెప్పి రాజరికం అనుకొని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు ఎన్నుకునే నాయకులు, ప్రజాస్వామ్య దేశం, అది మర్చిపోతున్నారు. ఎవరు ఏం చెప్పినా కానీ మేము మీకు సంక్షేమం ఇస్తున్నాం, మేము మీకు సంక్షేమం ఇస్తున్నాం అని చెప్పుకోవడం తప్ప ప్రజల సొమ్ముకు మేము కాపలాదారులుగా ఉన్నాము, ప్రజలు కట్టే పన్నులతోనే ప్రజలకు మేము సంక్షేమం ఇస్తున్నాము, అభివృద్ధి ఇస్తున్నాము అనేది మర్చిపోతున్నారు. ఇది రాచరికం కాదు, ఇది ప్రజారాజ్యము, ప్రజాస్వామ్య దేశము. మేము ఎన్నుకుంటేనే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అవుతూ ఉన్నారు. అటు రాజ్యసభ అయినా, అటు పార్లమెంట్ అయినా, ఇటు అసెంబ్లీ అయినా ప్రజలదే. ప్రజలను మేము కట్టే పన్నులతో మాకు సేవ చేయండి, మీరు మాకు బాగా పరిపాలన అందివ్వండి, ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమము, ధనిక వర్గాలకు అభివృద్ధి అన్ని విధాలా చేసుకుంటా పోతే రాష్ట్రం బాగుంటుందని చెప్పి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెట్టి మనము ముఖ్యమంత్రులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి రాచరికం మాదిరిగా వాళ్ళ పరిపాలన సాగుతూ ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నారు, ఎంతైనా డబ్బు పెట్టి ఓటుకు 5,000 నేను ఇచ్చి మళ్ళా ఎమ్మెల్యేని అవుతాను అనే ధోరణి రాచమల్లు గారికి ఉంది. మీరు కూడా కావాలంటే ఇవ్వండి అని ప్రతిపక్షాలను కూడా మీరు కూడా డబ్బు పంచేదానికి మీరు కూడా సంపాదించండి, మీరు కూడా ఇవ్వండి అని చెప్పి మాట్లాడటం జరుగుతూ ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మేము చెప్పేది ఒకటే, మీ సొంత సబ్బు కానీ మీ నాయనగారు సంపాదించింది కానీ మాకు ఇవ్వడం లేదు, ప్రజలకు ఇవ్వడం లేదు, పేదలకు సంక్షేమాలు ఇవ్వడం లేదు. మీరు మేము కట్టిన డబ్బులతోనే, పన్నుల రూపంలో కట్టిన డబ్బుతోనే లక్షల మంది, కోట్ల మంది ఇచ్చిన డబ్బులతోనే సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి చేస్తూ ఉన్నారు. మీరేదో మీ సొంత డబ్బు ఇచ్చినట్టు భావించుకొని రాచరిక రాజ్యం అనుకోవటము తప్పు. మీకు మేము ఒకటే చెప్తున్నాము, మీరు మా పైన ఎనలేని అప్పులు వేసి భారం పెంచుతూ ఉన్నారు. మీకు మేము ఇవన్నీ సంక్షేమాలు ఇవ్వమని చెప్పలే. మీరు నామకే కొన్ని సంక్షేమాలు ఇచ్చి మీరు డబ్బు దోచుకునే పద్ధతిలో ఉన్నారు. మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎంత, మీరు ఇప్పుడు మీ ఆస్తులు ఎంత, మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీ ఆస్తులు ఎంత, మీరు ఇప్పుడు ఆస్తులు ఎంత, ఒక శ్వేతపత్రం ప్రజలకు అందిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్తారు, సైకిల్ బయట ఉండాలా, గ్లాసు షింకులో ఉండాలా, ఫ్యాన్ ఇంట్లో ఉండాలని. సైకిల్ లేకపోతే నువ్వు ప్రయాణం చేయలేవు, గ్లాస్ లేకపోతే నువ్వు నీళ్లు తాగలేవు, ఫ్యాన్ ఉన్నా లేకపోయినా కానీ చెట్టు పోయినా పేదవాడు బతుకుతాడు. ఫ్యాన్ చెడిపోతే రిపేర్ చేసుకునే దానికి డబ్బులు ఉండవు. నీ ఫ్యాన్ చెడిపోయింది, నువ్వు సైకిల్ను గ్లాసును పేరు పెట్టేంత స్థితి నీకు లేదు. నువ్వు 14 కేసుల్లో ముద్దాయి, నువ్వు అన్ని కేసుల్లో నుంచి బయటపడాలంటే నీకు ఈ జన్మకు అయ్యే పని కాదు. నువ్వు ఎంతవరకు నీ కేసుల నుంచి మాఫీ చేసుకోవాలని, సొంతం నీ చిన్నాన్నను చంపిన నేరస్తులను కాపాడాలని ఈ రాజ్యాంగం ఇచ్చిన నీకు ఈ అవకాశాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా కాకుండా నీ సొంతానికి ఉపయోగపెట్టుకుంటామని మేము ప్రజలకంతా తెలియజేస్తున్నాము. ఇది లాస్ట్ ఎన్నిక నీకు. ఇప్పటికైనా ఈ నెల రోజులు నువ్వు పరిపాలన ఏ విధంగా చేయాలని తెలుసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ఇంతటితో నువ్వు రాజకీయాలు మానుకుంటే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే సొంతం చిన్నాన్ని చంపిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. నీకు చిన్న వయసు, ఈ చిన్న వయసులో నువ్వు ముఖ్యమంత్రి అయ్యి మీ చెల్లెలను కూడా షర్మిలమ్మను, మీ తల్లిని విజయమ్మను, వాళ్ళు నువ్వు జైల్లో 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు నీకోసం రాష్ట్రంలో ఇంటింటికి రోడ్డు, ప్రతి రోడ్డు, ప్రతి ఇంట్లో, ప్రతి డోర్ నెంబర్ తిరిగి నీకోసం పనిచేసి నీకోసం కష్టాలు పడినోళ్ళు, వాళ్ళని దూరం పెట్టినావు. చిన్నాయన, సొంతం చిన్నాయనను, ఆయనను చంపినోళ్ళను రక్షిస్తూ ఉండవు, వాళ్ళని జైలుకు పోకుండా చూస్తూ ఉండవు. మీరందరూ చేస్తూ ఉండేది అందరూ మన ఆంధ్రప్రదేశ్లో అందరూ చూస్తూ ఉన్నారు. మీరు మోసపూరిత మాటలు సిద్ధమని చెప్పి మీటింగ్లు పెట్టి నానా నానా మాటలు మాట్లాడుతూనే మీరు జనాన్ని అంతా డబ్బులు ఇచ్చి తోలుకొని మీరు ఏదో చెప్తే వినే పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలు అందరూ కూడా అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు, కనుక్కున్నారు. ఇది జరగబోయే ఎన్నికల్లో రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి. ఖచ్చితంగా 100కి 100% నీకు డిపాజిట్ కూడా రాకుండా ఇంటికి పంపిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడైనా మీరు మాట్లాడే మాటలు అదుపులో పెట్టుకోవాలని చెప్పి, మీరు రాజకీయాలను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు పత్రికా విలేకరులపైన అయితేనేమి, ప్రజలపైన అయితేనేమి, మీకు విమర్శించిన వాళ్ళకంతా మీరు శిక్షించేదానికి, మీరు దౌర్జన్యాలు చేసేదానికి దిగుతున్నారు. అది చాలా తప్పు.
మీరు కాకుండా అధికారంలో ప్రతిపక్షం వస్తే అదే మాదిరిగా మీకు చేస్తే ఎట్టుంటుందో మీరు ఒకసారి ఆలోచించాలి. న్యాయం అనేది ఈరోజు కోర్టులు న్యాయ వ్యవస్థ లేకపోతే మన భారతదేశంలోనే కాదు, మన ఆంధ్రాలో, మరీ మన ఆంధ్రాలో ఎక్కువ న్యాయ వ్యవస్థ లేకపోతే మీరు ఎంతకైనా తెగిస్తారు. న్యాయ వ్యవస్థ అది బాగుండి దానిపైన అందరు నమ్ముతా ఉండి అందరూ కూడా ఈరోజు న్యాయ వ్యవస్థపై ఆ పక్క చూస్తూ ఉన్నారు. మీరు పోలీస్ వ్యవస్థను దగ్గర పెట్టుకొని పోలీసులతో దౌర్జన్యం చేసి అందరినీ భయభ్రాంతులు చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తారు. ఇది ముమ్మాటికి తప్పు. ఈ తప్పుడు నిర్ణయాల వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. మీరు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, మళ్ళీ ఇంకొకసారి చెప్తాము. మీరు దయ ఉంచి ఈ దౌర్జన్యాలకు దిగడం మానేసి మీరు సాదాసీదాగా ఉండి పోతే బాగుంటుంది. గవర్నమెంట్ మారుతుంది, మారినాక చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. మీకు ఎమ్మెల్యే, మీకు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ మేము తెలియజేస్తున్నాము. మీరు ఇప్పుడు పోయినా జాగ్రత్తగా మెచ్చుకోకపోతే మీకు మీరే బాధ్యత వహించాల్సిందని నేను తెలియజేసుకుంటున్నాను.